హాయ్ అండి, ఈరోజు ఒక మంచి నీతి కథ చెప్తానండి. దాని యొక్క నీతి ఏంటంటే, మనకు వెళ్ళాల్సిన గమ్యం తెలియకపోతే ఏమవుతుంది అని. ఒకరోజు లాంతర్లన్నీ ఒక చోట చేరాయి. ఆ రాత్రి సమయంలో కొంతమంది వచ్చి తలా ఒక లాంతరు తీసుకెళ్లారు. ఆఖరిలో ఒక్క లాంతరు మిగిలింది. అదేంటి, నన్నెవరు ఇంకా తీసుకెళ్ళట్లేదు అనుకుంది లాంతర్. ఇంతలోనే అక్కడికి వచ్చిన ఒక వ్యక్తి ఆ లాంతర్ను తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నాడు. ఏం ఆలోచిస్తున్నారు, నన్ను తీసుకెళ్ళండి అంది లాంతరు. ఎటెల్లాలో ఇంకా నిర్ణయించుకోలేదు, కాసేపు ఉండు అన్నాడు ఆ వ్యక్తి. ఇంతలో అక్కడికి మరొక వ్యక్తి వచ్చి ఆ లాంతర్ తీసుకోబోతుంటే మొదటి వ్యక్తి అడ్డుకోబోయాడు. కానీ ఆ లాంతర్, నీకు ఎటెల్లాలో తెలియదు, నేను నీతో రాను అంది. తర్వాత వచ్చిన వ్యక్తి దాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. ఎటు వెళ్ళాలో ఏం చేయాలో ముందే నిర్ణయించుకోవాల్సింది, ఆలస్యం చేశాను, అందుబాటులో ఉన్న వెలుగును దూరం చేసుకున్నాను అనుకున్నాడు ఆ వ్యక్తి. ఈ కథలోని నీతి కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే మంచి విషయాల కోసం, మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.